అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. సంతోషంలో మీరు పార్టీలు చేసుకునే ప్రయత్నాలు చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఆహారం విషయంలో పార్టీలలో మీరు మితిమీరి ఆహారం తీసుకోవడం వల్ల కడుపుకు సంబంధించిన సమస్యలు వస్తాయి. మహిళలకైతే ఈరోజు శుభవార్తలు రాగలవు. గులాబీ రంగు దుస్తులను దానం చేసి కనకదుర్గ స్తోత్రాలు పఠించడం ద్వారా ఉదయాన్నే శుభం కలుగుతుంది. ఇక ముఖ్యమైనటువంటి కార్యక్రమాల అవాంతరాలు తొలగించబడతాయి. పట్టుదల, దీక్షతో ముందుకు సాగుతారు. ఆస్తి విషయాల్లో అయిన వారితో ఇబ్బందులుంటాయి. ఆదాయానికి కొంత ఇబ్బంది కలిగినా ఏదో విధంగా మరి నెట్టుకొస్తారు. దూర ప్రయాణాలు చేస్తారు. ధార్మికవేత్తలను కలుసుకుంటారు. వాహనాలు కొనుగోలు మరియు వాహనాలు కొత్త ఇల్లు కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఆలోచించి ముందుకు సాగాలి. ఉద్యోగస్తులు పనిభారం పెరుగుతుంది. రాజకీయ పారిశ్రామికవేత్తలకు సమస్యలు పెరుగుతాయి. విద్యార్థులకు ఒత్తిళ్లు పెరుగుతాయి. మహిళలకు మానసిక ఆందోళన ఉంటుంది. లేత ఎరుపు రంగు దుస్తులను దానం చేసి గణపతి అర్చన చేయించుకోండి, మేలు కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగ్గా ఉంటుంది. అయితే ఖర్చులు ఉన్నా కూడా తొలగించబడతాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. బంధుమిత్రుల నుండి కొన్ని సమస్యలు ఎదురై చికాకు ఉంటాయి. ఇక నిర్ణయాలలో నిదానం పాటించడం వల్ల ఉత్తమం. ఆరోగ్యపరమైన చికాకులు ఉన్నా కూడా మరి తొలగించబడతాయి. మందులు సేకరించాల్సి ఉంటుంది. మీ సంకల్ప బలంతో కొన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ఆస్తి కొనుగోలులో ప్రతిష్టంభన, ఆలోచనలు వివిధ రకాలుగా ఉంటుంది. వ్యాపార వాణిజ్యవేత్తలకు సంస్థల నిర్వహణ అవాంతరాలు ఉంటాయి. ఉద్యోగులు ఎదుటివారి బాధ్యతలను సైతం నిర్వహించాల్సి వస్తుంది. శాస్త్రవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు ఎటువంటి అవకాశాన్నైనా మరి ఈరోజు దక్కించుకోవడానికి ప్రయత్నాలు గట్టిగా చేయాలి. విద్యార్థుల అవకాశాలు ఎంపిక ఇబ్బంది పడుతూ ఉంటారు. మహిళలకు నిరుత్సాహం కాస్త ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు దోష నివారణ కొరకు పసుపు రంగు దుస్తులను, పసుపు రంగు వస్తువులను దానం చేసి ఆదిత్య హృదయం పఠనం చేయడం ద్వారా మేలు కలుగుతుంది. ఈరోజు ఉద్యోగ ప్రయత్నాలప్పుడు సఫలమవుతాయి. శుభవార్తలు అందుతాయి. లక్కీ సంఖ్య పదిహేడు, లక్కీ కలర్ అయితే గోధుమ. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే గనక మీరు ఈరోజు హనుమాన్ చాలీసా ఉదయం పదకొండు సార్లు, సాయంత్రం పదకొండు సార్లు పఠించాలి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.